మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళి హోటల్లో లంచ్ లేదా డిన్నర్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడితే హోటల్లో ఎక్కువగా మనం ఏం తింటున్నాం? బటర్ నాన్ రోటీ, తందూరి నాన్ రోటీ అని చాలా ఇష్టంగా తింటున్నాం. వీటిని పూర్తిగా మైదాతో తయారు చేస్తారు. కానీ ఇది ఎంత డేంజరో మనకు తెలియదు. మైదాతో ఆరోగ్యానికి చాలా పెద్ద ముప్పు. మైదాలో పీచు పదార్థాలు లేనందువల్ల తిన్న ఆహారం పేగుల్లో పేరుకుపోతుంది. దీనివల్ల పుండ్లు ఏర్పడి క్యాన్సర్కు దారి తీయవచ్చు. కిడ్నీలో రాళ్ళు, గుండె జబ్బులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. దీనిలో కేవలం పిండి పదార్థాలు మాత్రమే ఉండడం వల్ల పొట్ట వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇది టైప్ 2 డయాబెటీస్ వచ్చే ప్రమాదాన్ని పెంచుతుంది. మైదాను అధికంగా తీసుకోవడం వల్ల బరువు పెరగడం మరియు ఊబకాయం వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. మైదాలో క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి, కానీ సంతృప్తిని కలిగించే ఫైబర్ తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది బరువు పెరగడానికి దారితీస్తుంది. మైదాలో గ్లైకామిక్ ఇండెక్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల షుగర్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉంది. మైదా పిండిని ఎక్కువగా తీసుకోవడం వల్ల జీర్ణ సమస్యలు, బరువు పెరగడం, రక్తంలో చక్కెర స్థాయిలు పెరగడం, కీళ్ళ నొప్పులు మరియు మొటిమలు వంటి సమస్యలు వస్తాయి. దీనిలో పోషకాలు తక్కువగా ఉంటాయి మరియు శుద్ధి చేసిన పిండి కాబట్టి ఆరోగ్యానికి మంచిది కాదు. మైదా పిండిని ఎక్కువ తీసుకోవడం వల్ల కాలేయంలో కొవ్వు పెరిగిపోవడానికి దారితీస్తుంది. ఇది కాలేయ సమస్యలకు దారితీయవచ్చు. ఇంకా ఎన్నో భయంకరమైనటువంటి ఆరోగ్య సమస్యలు మైదా పిండిలో ఉన్నాయి. వీటిని తింటున్నామంటే మనం రోజు విషం తిన్న దాంతో సమానం. కాబట్టి వెంటనే ఈ మైదా పిండికి దూరంగా ఉండండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.